అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దల అనారోగ్యం కారణంగా వారికి ప్రాణగండం ఉంది కాబట్టి వారికి పౌష్టికాహారాన్ని అందించండి. మరియు ఈరోజు ఇంట్లో పూజలు నిర్వహించి అన్నదానం చేయండి. ఇలా చేయటం వల్ల ఎటువంటి మరి గ్రంథాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. అన్నీ కూడా నెగటివిటీలు తొలగించబడతాయి. విజయ శాతం పెరిగిపోతుంది. ఇక ఈరోజు కెరీర్ వ్యాపార ప్రయత్నాలు కూడా పెరిగిపోతాయి. పరిశ్రమ వాణిజ్యంలో తొందరపాటును మానుకోవాలి. అందరి మద్దతు అయితే మీకు లభిస్తుంది. ఇక సాధారణమైనటువంటి విషయాల మీద ఎక్కువగా శ్రద్ధ చూపకూడదు. ఈరోజు మీరు దృష్టి ఎక్కువగా మీరు మీ యొక్క కెరీర్ పైననే, భవిష్యత్తులో ఎదుగుదల పైననే కొనసాగించాల్సి ఉంటుంది. ఆధునిక ఆలోచనకు మించి కదలడం ప్రారంభిస్తారు. క్రెడిట్ గౌరవానికి కూడా ప్రాధాన్యత అనేది లభిస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా వెంట తీసుకొని నడిచేటటువంటి మీ గుణం మెప్పును పొందుతుంది. వ్యక్తిత్వ ప్రవర్తన ఆకర్షణీయంగా తయారవుతుంది. అన్ని ప్రాంతాల్లో కూడా సులభంగా ఉంటారు. వ్యక్తిగతము వైపు మీరు బలంగా ఉంటారు. ఇంకా మంచి మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. క్రియాశీలతతోటి ముందుకు సాగుతారు. సమతుల్య వేగాన్ని కొనసాగిస్తారు. లక్ష్యాన్ని సాధించే అవకాశం అనేది పెరుగుతుంది. ఉత్సాహంగా అయితే ఉంటారు. ఇక విధాన నియమాల కొనసాగింపు అనేది జరుగుతుంది. పనితీరులో కూడా సౌకర్యం పెరగడం ప్రారంభమవుతుంది. బాధ్యతగా అన్ని పనులు చేస్తారు. ప్రభావవంతమైనటువంటి పరిస్థితులు అయితే రావడం సంభవం అవుతాయి. ఆనందం పెరిగిపోతుంది. ప్రియమైన వారిపై మీకు విశ్వాసం కూడా పెరుగుతుంది. ప్రొఫెషనల్ విషయాలు కూడా సౌకర్యవంతంగా మారుతాయి. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు మాత్రము తమ సబ్జెక్టులలో ఓపికగా ప్రవ ప్రయత్నాలు చేయటం వల్ల మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు. ప్రత్యేకమైనటువంటి ప్రవర్తనను కొనసాగించడం సాధ్యమవుతుంది. అందరి దృష్టి మీ వైపు ఆకర్షితులవుతారు. నైపుణ్యాలను పెంచడానికి కూడా ఇది ఒక మంచి సమయము. ప్రణాళికలను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు పరీక్షల్లో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు సఫలీకృతమవుతారు. ఈరోజు ఎవరైతే మరి పునర్వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా సరైనటువంటి కాలము. ఈరోజు ఒక శుభవార్త ఎక్కడి నుండైనా సరే అందే అవకాశాలు కూడా ఉన్నాయి. మహిళలకు ముఖ్యంగా ఇంటి బయట సమస్యలు అయితే వేధిస్తూనే ఉంటాయి. కాబట్టి ఈరోజు మహిళలు అయితే మరి ప్రత్యేకంగా ఈరోజు పసుపు రంగు దుస్తులను దానము చేసి దత్తాత్రేయుని పూజించటం వలన శుభదినముగా ఉంటుంది. కొన్ని పరిస్థితుల నుండి బయటకు రాగలుగుతారు. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి మహిళలకైతే ఈరోజు అన్నదానము చేయటం వలన మేలు కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. మరి ఇష్టదేవత యొక్క అనుగ్రహం కలగడం కోసము మీరు ఇష్టదేవత యొక్క విగ్రహాన్ని ఇంట్లో ఈరోజు ప్రతిష్ఠించి పూజలు చేయటం వలన ప్రతిరోజు పూజలు చేయటం వలన మెరుగైనటువంటి ఆరోగ్యం అనే అందుకు అందుకునేటటువంటి అవకాశాలు మాత్రం ఈరోజు మీకు ఎక్కువగా కనిపిస్తున్నది. ఇక ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య డెబ్బై మూడు మరియు లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ కలరు. పరిహారంలో మరి ఈరోజు రాశి వారు తమలపాకులను ఉపయోగించాల్సి ఉంటుంది. ఒక తమలపాకును తీసుకొని దాని మీద ఆ తమలపాకును శుభ్రంగా కడిగి కాండం దగ్గర గంధం లేదా సున్నంతో గ మరి ఆ యొక్క తమలపాకు మీద ఓం అనే అక్షరం కాండం దగ్గర రాసి కింద శ్రీమనే అక్షరం రాసి అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించాలి. ఇలా చేసిన తర్వాత ఆకును కనుక మీరు ఏ ఏదైనా శుభకార్యానికి కానీ ఏదైనా కార్యానికి మీరు వెళ్ళేటప్పుడు సఫలీకృతం కావాలనుకుంటే మీ సమీపంలో కనుక ఆకును మీరు ఉంచుకొని వెళ్ళటం వలన మీరు దాంట్లో సఫలీకృతం అవుతారు. తప్పకుండా తప్పకుండా మీకు విజయం అనేది సాధ్యమవుతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.